మల్లప్పన్న గారి నాయకత్వం.
ముందుకు
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని జనసేన పార్టీ కార్యాలయంలో ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో మూడు పార్టీల పొత్తులో భాగంగా ఆదోని నియోజకవర్గానికి జనసేనకి టికెట్ కేటాయించాలని చెప్పి ఈరోజు ఈ మీడియా ముఖంగా మేము ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారికి తెలియచేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వీడియో ముఖంగా ఆదోని నియోజకవర్గ రెండున్నర లక్షల ప్రజానీకం తరఫున మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారికి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. దయచేసి సార్, రెండు చేతులు జోడించి ఈరోజు మేము ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాము. దయచేసి ఆదోని నియోజకవర్గ టికెట్ను పొత్తులో భాగంగా మల్లప్పన్న గారికి కేటాయించాలని మనస్ఫూర్తిగా ఈరోజు మీకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నాం. ఈరోజు ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఒక్కసారి సార్ మా ఆదోని నియోజకవర్గం వైపు ఒక్క గంట ఆలోచించాలని చెప్పి నేను పవన్ కళ్యాణ్ సార్ని కోరుతా ఉన్నాను. ఈరోజు అధిష్టానం కూడా ఆలోచించాలి. ఈరోజు ఒక్కసారి అధిష్టానం లోతుగా ఆలోచించి ఈరోజు నేను కళ్యాణ్ సార్ గారికి అధిష్టానానికి ఒక్కటే తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆదోని నియోజకవర్గానికి ప్రజలు అయోమయంలో ఉండేటువంటి పరిస్థితి. ఆదోని నియోజకవర్గంలో ప్రతి గడప ఈరోజు జనసేనని కోరుకుంటా ఉంది, జనసేన పార్టీని కోరుకుంటా ఉంది, మల్లప్పన్న గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉంది. మరి ఈరోజు ప్రతి గడపకు ఈరోజు జనసేన పార్టీని పరిచయం చేసింది. ఈరోజు జనసేన పార్టీకి ఆదోని నియోజకవర్గంలో టికెట్ను కేటాయిస్తే జన సైనికుల కన్నా ఆదోని నియోజకవర్గ ప్రజలు ఎక్కువ సంతోషిస్తున్నారనేటువంటి విషయాన్ని ఈరోజు అధిష్టానానికి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇంకొక విషయం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈరోజు ఆలోచించాలి. గత నాలుగున్నర సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో మల్లప్పన్న గారి నాయకత్వంలో ఆదోని నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం పైన, ఈ వైసీపీ ప్రభుత్వం పైన మల్లప్పన్న గారి నాయకత్వంలో పిలుపుని అందుకొని ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమాల పైన కానీ అన్యాయాలపైన కానీ ప్రధాన ప్రతిపక్షంగా పోషించినటువంటి పార్టీ జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గంలో. మరి కర్నూలు జిల్లాలో ఒకసారి చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో ఓటు శాతం నెంబర్ వన్ స్థానంలో వచ్చినటువంటి నియోజకవర్గం అతి తక్కువ సమయంలోనే పన్నెండు వేల పైచిలకు ఓట్లను ఈరోజు ఆదోని నియోజకవర్గం కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలో. ఒక్కసారి ఆలోచించుకోవాలి. కర్నూలు జిల్లాలో ఆదోని నియోజకవర్గానికి కనుక పవన్ కళ్యాణ్ సార్ గారు టికెట్ని కేటాయిస్తే తప్పకుండా యాభై వేల మెజారిటీతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి సీటుని గిఫ్ట్గా ఇస్తామనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి సార్, పవన్ కళ్యాణ్ సార్, దయచేసి రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తున్నాము. ఒక్కసారి మా ఆదోని వైపు చూడండి, ఒక గంట మా ఆదోని నియోజకవర్గం వైపు చూడండి. ఈరోజు ప్రతి గడప ఈరోజు మల్లప్పన్న గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా మల్లప్పన్న గారి కుటుంబం ముప్పై ఏండ్లుగా రాజకీయ కుటుంబం, ఆయనది కూడా ఒక రాజకీయ కుటుంబం. ముప్పై ఏండ్లుగా మల్లప్పన్న గారు ప్రజాక్షేత్రంలో చిరంజీవి గారి నాయకత్వంలో మెగా ఫ్యాన్స్ కుటుంబంలో ఏ పిలుపునిచ్చినా మెగా కుటుంబం ద్వారా ఆదోని నియోజకవర్గానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. ఆదోని నియోజకవర్గంలో సేవకి మారుపేరైనటువంటి వ్యక్తి Janasena party incharge N Mallappanna గారు. మరి ఈరోజు ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే.